ఆ ఇప్పుడు హైదరాబాద్లో ఏడదుడు hydra ముచ్చటనే గట్టిగా వినబడుతున్నది. దూకుడు బాగా పెంచింది, అక్రమ కట్టడాలను కూల్చేస్తున్నదనే మాటలు గట్టిగానే వినబడుతున్నది. అయితే అక్రమ కట్టడాల కూల్చివేతల్లో దూకుడుగా పోతున్నటువంటి hydra త్వరలో మరో సంచలన నిర్ణయం తీసుకోబోతున్నట్లు తెలుస్తున్నది. జన్వాడలో ఉన్నటువంటి కేటీఆర్ లీజుకు తీసుకున్న ఫామ్ హౌస్ ను కూల్చేయాలని చెప్పి hydra డిసైడ్ అయినట్లు తెలుస్తున్నది. ఇక ఈ ఫామ్ హౌస్ కూల్చివేత మీద హైకోర్టు సైతం స్టే ఇచ్చేటందుకు నిరాకరణ చేసింది. దీంతోనే hydra కూల్చేసేటందుకు రంగం సిద్ధం చేస్తున్నట్లు వార్తలు బాగానే వినబడుతున్నాయి. ఈ ఫామ్ హౌస్ యజమాని నిన్న హైకోర్టును ఆశ్రయించిన సంగతి మనకు ఎరికైన ముచ్చటనే. కూల్చివేత మీద స్టే ఇయ్యాలని చెప్పి ఆయన న్యాయస్థానాన్ని కోరిండు. కానీ ఆయన విజ్ఞప్తిని కోర్టు తిరస్కరణ చేసింది. నిబంధనల ప్రకారం ముందుకు పోవాలే తప్ప అడ్డగోలుగా మీ ఇష్టం ఉన్నట్టు చేయొద్దని చెప్పి hydra కు స్పష్టం చేసింది కోర్టు. యజమాని వద్ద ఉన్న అన్ని డాక్యుమెంట్లను పరిశీలించిన తర్వాతనే, విషయాన్ని వివరంగా తెలుసుకున్న తర్వాతనే ఈ నిర్ణయాలను తీసుకోవాలి. కూల్సేటి మీ ఇష్టం వచ్చినట్టు మీరు నిర్ణయాలు తీసుకోవద్దని చెప్పి న్యాయస్థానం ఇచ్చిన ఆదేశాల ప్రకారం ఫామ్ హౌస్ ఎఫ్టీఎల్ పరిధిలోకి వస్తుందా లేదా అన్న అంశం మీద hydra వివరణలు సేకరించబోతున్నది. అసలు నిర్మాణానికి అనుమతులు తీసుకున్నారా లేదా అనేది కూడా ఇంకో కోణంలో ఆలోచన చేస్తున్నది hydra. ఇక ఈ మేరకు అన్ని డాక్యుమెంట్లను పరిశీలించే పనుల పడ్డది. ఫామ్ హౌస్ అసలు యజమాని ప్రదీప్ రెడ్డి నుంచి పూర్తి వివరాలు ఇప్పటికే అధికారులు సేకరణ చేస్తున్నట్టు తెలుస్తున్నది. ఈ ఫామ్ హౌస్ నిర్మాణంలో నిబంధనలు పాటించలేదని అధికారులు చెప్పినట్లు వార్తలైతే మనకు గట్టిగానే వినబడుతుంది. ఒకటా లేదా రెండు రోజులలోనే ఈ ఫామ్ హౌస్ను కూల్ చేయబోతున్నారనే ముచ్చటనైతే పక్కా అని అంటున్నారు ఈ ముచ్చట ఎరికైనోళ్ళు. ఏదేమైనా ధర్మంగా న్యాయంగా కూల్చాల్సిన పని ఉంటే తప్పకుండా కూల్చొచ్చు. కానీ ఇది మా పార్టీ వాళ్ళు అధికారంలో దిగినోళ్ళు, వాళ్ళని మేము తొక్కుతాం, తొక్కిబట్టి నారదిత్తాం అనే విధంగా మాత్రం ప్రయత్నాలు ఉండొద్దు. ధర్మబద్ధంగా అక్రమ కట్టడం అయితే ఖచ్చితంగా మీరు ఈ నిర్ణయం తీసుకోండి తప్ప వ్యక్తిగత కక్షలు కార్పణ్యాలకు మాత్రం పొయ్యి అనవసరంగా అబాసుపాలు కావద్దని చెప్పి రేవంత్ రెడ్డి సర్కార్కు గట్టిగానే సలహాలు ఇస్తున్నారు ఈ ముచ్చట ఎరికైనోళ్ళు.